ఈ విజయదశమి సందర్భంగా అమ్మవారిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel star boy vlogs. ఈ విజయదశమి సందర్భంగా అమ్మవారిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. అమ్మవారిని ఎలా తీసుకొచ్చాం, మా ఊర్లో అమ్మవారు వచ్చినప్పుడు ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి, అమ్మవారిని తొమ్మిది రోజులు ఎక్కడ పూజ చేస్తాం, ఇవన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దామా?
హాయ్ అండి, ఈరోజు దుర్గమాతను తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. దుర్గమాత సభ్యులందరూ వచ్చి వెహికల్ మాట్లాడుకుని దుర్గమాత షెడ్ దగ్గరికి వెళ్ళే వరకే చీకటి అయింది. ఇద్దరు ముగ్గురు మధ్యలోనే దిగారు దుర్గమాతకి పూజ సామాన్ తీసుకురావడానికి. అలాగే వచ్చిన వారు అమ్మవార్లను చూస్తున్నారు, ఏ విగ్రహం బాగుందో తీసుకెళ్ళడానికి. చూడండి, ఇక్కడున్న విగ్రహాలన్నీ ఇవే. చాలా డిఫరెంట్ రకాలు ఉన్నాయి, దాదాపు పది పదిహేను రకాలు ఉన్నాయి. మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ కవర్ చేసిన దుర్గమాత విగ్రహాలన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయినాయంట. నార్మల్గా ఇవే చూసుకోమన్నారు, అన్నీ మేము చూసుకున్నాము. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అలాగే ఈ వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది చూడండి. అమ్మవారిని ఎలా తీసుకెళ్ళాం, తర్వాత మా ఊరికి వచ్చాక అమ్మవారిని ఎలా రిసీవ్ చేసుకున్నారు, అమ్మవారిని ఎలాంటి షెడ్ చేసాం, ఇవన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, సభ్యులైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని కోరుకుంటున్నారు. ఈసారి ఈ విగ్రహాన్ని పెడదామని. చూడండి, మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు పోయినరు విగ్రహాన్ని చూడడానికి. నేనైతే ఇతల సైడ్ ఉన్నాను, అవతల సైడ్ కూడా చూస్తున్నారు అందరూ. ఇక్కడ ఉన్న అన్ని విగ్రహాలను చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ అమ్మవారిని ఏ రూపంలో తయారు చేస్తారో ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తాను. ఇవన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయినాయంట విగ్రహాలు. ఒకసారి మొత్తం చూసుకోవచ్చు, రకరకాలుగా ఉన్నాయి. ఈ అమ్మవారి విగ్రహాలు సింహం మీద కూర్చున్నట్లు, అలాగే పాము మీద కూర్చున్నట్లు, శివాజీ మహారాజ్ పక్కన ఉన్నట్లు, అలా చాలా రకాలుగానే ఉన్నాయి. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఏనుగు మీద కూర్చున్నట్లు, ఇంకా అనేక రకాలుగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. చూడండి ఒకసారి మొత్తం చూపిస్తాను. అమ్మవారి విగ్రహాలు మాత్రం ఇక్కడ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈసారి అయితే మేము మహబూబ్నగర్లోనే తీసుకున్నాము విగ్రహము. ఇంతకుముందు అయితే హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళము. ఈసారి ఇక్కడ మహబూబ్నగర్లోనే మంచి చేశారు, అందుకని ఇక్కడనే తీసుకున్నాము. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అక్కడ కూడా చూస్తున్నారు, వాళ్ళని కూడా చూపిస్తారండి మా వాళ్ళు. ఇక్కడెక్కడ చూస్తున్నారు, అవతల సైడ్ ఉన్నారు వాళ్ళు. అవతల సైడ్కి వెళ్దాం రండి ఒకసారి. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ చూస్తున్నారు విగ్రహాలని. చూద్దాం రండి ఎవరెవరు ఏదైతే చూస్తున్నారో. చూడండి, ఇక్కడ చూస్తున్నారు ముగ్గురు, చూసుకోవచ్చు మీరు కూడా. అలాగే అవతల సైడ్ కూడా చూస్తున్నారు కొంతమంది, వాళ్ళని కూడా చూపిస్తా.
వీళ్ళంతా మా వాళ్ళే. చూస్తున్నారు చూడండి విగ్రహాలని. అవతల కూడా చూద్దాం రండి, ఎవరో చూస్తున్నారు. ఇటు సైడ్ కూడా చూస్తున్నారు విగ్రహాలని. మొత్తానికి అయితే అన్ని విగ్రహాలను చూసి ఒక విగ్రహాన్ని అయితే సెలెక్ట్ చేశాము. చూడండి, ఇక్కడున్న దుర్గామాతని మా ఊరికైతే తీసుకెళ్ళేది.
మొత్తానికి దుర్గామాత విగ్రహం అయితే ఓకే అయింది. కానీ అమౌంట్ విషయంలో కొద్దిగా ఇంకికి ముందరకైంది. ఎలాగోలో అన్నయ్య ఒప్పుకొని ఓకే చేశాడు. చూడండి, మొత్తానికి మనకు కావాల్సిన ప్రైజ్లోనే విగ్రహం అయితే వచ్చింది. కాసేపు విగ్రహాన్ని అయితే మొత్తం పరిశీలించి ఓనర్ అయితే పిలిచాము అమౌంట్ ఇవ్వడానికి. మేము మాట్లాడుకునే లోపే ఓనర్ అని అయితే వచ్చాడు బిల్ చేయడానికి. మేము అనుకున్న ప్రైస్కే విగ్రహం అయితే వచ్చింది కాబట్టి సంతోషంగా అమౌంట్ అయితే ఇచ్చాము. చూడండి, మాకు ఈ దుర్గామాత విగ్రహం టోటల్ ఎంత ప్రైస్ వచ్చిందనే విషయం మాత్రం చెప్పాను. ఎందుకంటే కొంతమందికి తక్కువ రావచ్చు, కొంతమందికి ఎక్కువ రావచ్చు. ప్రైస్ ఇంపార్టెంట్ కాదు, మంచి విగ్రహం పెడదామనేది మా సంకల్పం. టోటల్గా అన్నయ్య లెక్క అన్నయ్యకి ఇచ్చేసి మేము అనుకున్న ప్రైస్కే మాకు దుర్గామాతను ఇచ్చినందుకు అన్నయ్య దగ్గర ఒక ఫోటో అయితే దిగాము. ఆ ప్రైజ్కి ఇచ్చినందుకు టోటల్గా మాకు హ్యాపీ, అన్నయ్యకు హ్యాపీ అలా చెప్పేసి thanks చెప్పి ఫోటో అయితే దిగాము. చూడండి, ఆ ప్రైజ్కి ఇచ్చినందుకు ఓనర్ కూడా చాలా హ్యాపీ ఉన్నారు. చూడండి, మాతో కలిసి సెల్ఫీ కూడా దిగాడు. ఇప్పటి వరకు ఓకే, కానీ ఇప్పుడు పెద్ద టాస్క్ ఉంది, అమ్మవారిని వెహికల్ ఎక్కించడం. అందరం రెడీ అవుతున్నాం ఎక్కించడానికి. అమ్మవారిని వెహికల్ ఎక్కించడం సభ్యులు ఒకరితోనే కాదని అక్కడ వేరే వాళ్ళు తీసుకోవడానికి వచ్చిన అమ్మవారిని తీసుకోవడానికి వచ్చిన వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేశారు. చూడండి, అలాగే ఓనర్ అన్నయ్య కానీ ఇంకా కొంతమంది పిల్లలు కూడా వచ్చారు. చాలాసేపు కష్టపడ్డాము అమ్మవారిని ఎక్కించడానికి, ఎందుకంటే చాలా వెయిట్ ఉంది. అమ్మవారిని ఎక్కించడానికి కొత్త కొత్త ప్రయోగాలతో ముందుకైతే తీసుకెళ్ళాము. అమ్మవారిని ముందుకు జరిపేటప్పుడు అందరి నోట్లో ఒకే పదము, దుర్గామాతకి జై, దుర్గామాతకి జై అంటూ ముందుకైతే జరిపాము. చూడండి, ఎలాగోలా వెహికల్ దగ్గరికి అయితే తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు ఎక్కించడం ఇంకా పెద్ద టాస్క్ లాగా మారింది. మేము ఉన్న వాళ్ళం సరిపోలేదు, ఇంకా పక్క నుంచి కొంతమందిని అయితే పిలిచాము. పక్క వాళ్ళు కూడా వచ్చి బాగా హెల్ప్ చేశారు మాకు. చూడండి, వాళ్ళు సొంత విగ్రహాన్ని తీసుకెళ్ళినట్లే అన్ని విగ్రహాలకు అలాగే హెల్ప్ చేస్తున్నారు. మాకు కూడా బాగా కొద్దిగా సేపు కష్టపడ్డారు వాళ్ళు మా దగ్గర నుంచి కూడా. అందరి సహాయంతో కాసేపు కష్టపడి విగ్రహాన్ని అయితే వెహికల్కి అయితే ఎక్కించాము. చూడండి ఒకసారి, మొత్తానికైతే కష్టపడి అమ్మవారిని వెహికల్ అయితే ఎక్కించాము. మొత్తానికి అమ్మవారిని వెహికల్ ఎక్కించాక చీకటి అయిపోయింది. ఇంకా ఇక్కడ కాకుండా డైరెక్ట్గా మా ఊరికి అయితే తీసుకెళ్ళాము. కానీ అందరి మనసులో ఒకే సందేహం ఉండేది, ఇంత లేట్ అయింది, మా ఊరు వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారా, దుర్గమాత ఊరికి వచ్చే వాళ్ళకి ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే చిన్న డౌట్ ఉండేది. చూద్దాం ఎలా చేసుకుంటారో. మొత్తానికైతే వెహికల్ ఎక్కించుకొని ఊరికైతే తీసుకెళ్తున్నాము. చూడండి, ఈసారి మా ఊరి దుర్గమాత ఈ రూపంలో పూజలు అందుకుంటుంది. అమ్మవారిని టోటల్గా చూపిస్తా చూడండి ఒకసారి. ఈ విధంగా మా ఊరి వాళ్ళకు దర్శనం అయితే ఇస్తుంది అమ్మవారు. చూడండి, పులిపై కూర్చున్న దుర్గమాత. మొత్తానికైతే అమ్మవారిని వెహికల్ ఎక్కించుకొని ఊరికైతే బయలుదేరుతున్నాము. ఓకే అండి, బండి కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. అక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇప్పటికే చాలా చీకటి అయింది, చూసుకోవచ్చు.
ఈ ట్రాఫిక్లో మా ఊరికి వెళ్ళే వరకు ఖచ్చితంగా వన్ అవర్ అవుతుంది. దుర్గామాతను అయితే తీసుకెళ్తున్నామని చెప్పి అందరికీ అక్కడ బాయ్ చెప్పి మేమైతే బయలుదేరాము. దారిలో ఒక దగ్గర అయితే ఆగాలి, పూజ సామాన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళాలి. కాబట్టి కొద్దిగా ఫాస్ట్గానే వెళ్ళాము. మళ్ళీ వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళే వరకు ఊరికి వరకు ఇంకా చాలా లేట్ అవుతుందని మొత్తానికి వాళ్ళని కూడా ఎక్కించుకొని ఊరికైతే బయలుదేరాము. ఎలాగోలా ట్రాఫిక్ నుంచి అయితే బయటపడ్డాము. ఇంకా ఊరికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఊరికి వెళ్ళగానే కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి అమ్మవారికి. ఊరికి ఎంట్రీ కాకముందే బ్యాక్ సైడే ఉంటాయి, అవి చేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. అమ్మవారిని తీసుకెళ్తున్నా మేము చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతాం, ఎందుకంటే తొమ్మిది రోజులు పండుగ వాతావరణం ఉంటుంది మా ఊర్లో. ఓకే అండి, ఊరికైతే చేరుకున్నాము. ఊరికి రాగానే అంటే ఊరికి కొద్ది ఇంకి సైడే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారికి పూజ చేసి ఊర్లోకి అయితే తీసుకెళ్తాం అమ్మవారిని. చూశారు కదా, అమ్మవారికి టెంకాయ కొట్టడం కానీ ఆరతి ఇవ్వడం కానీ అన్నీ చేసుకొని నిమ్మకాయ తొక్కించి కూడా ముందుకైతే తీసుకెళ్తాం. చూడండి, ఊర్లోకి అయితే ఎంట్రీ అవుతుంది. మేమైతే ఇంతకుముందు ఒక డౌట్ ఉందని చెప్పాం కదా, అమ్మవారు ఇంత లేట్ అవుతుంది, మా ఊరు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, అమ్మవారు వచ్చే టైంకు పబ్లిక్ వస్తారా రారా, అమ్మవారిని ఎలా తీసుకెళ్ళాలనే డౌట్ ఉండేది. కానీ మా డౌట్స్ అన్ని బద్దలు కొట్టుకొని అమ్మవారు రాకముందే మా ఊరు వాళ్ళు దుర్గామాత కోసం వెయిట్ చేస్తున్నారు. చూడండి ఎంతమంది వచ్చారు, మేము అనుకున్న దానికన్నా పది రేట్లు ఎక్కువ వచ్చారు. చూడండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. అమ్మవారు ఊర్లోకి రాగానే చిన్నపిల్లలు డీజే డ్యాన్సులతో, ఆడవాళ్ళు బొడ్డెమ్మ కోలాటాలతో అమ్మవారిని ఘనంగా ఆహ్వానించారు. తర్వాత ఊర్లోకి ఎంట్రీ కాగానే విగ్రహదాతకైతే సన్మానం అయితే చేశారు. ఇక కొద్ది కొద్దిగా అమ్మవారిని అంగరంగ వైభవంగా ఊర్లోకి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అమ్మవారు వెళ్ళేటప్పుడు బొడ్డెమ్మలతో కానీ డ్యాన్సులతో కానీ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు అనుకోండి. దుర్గమాత ఊర్లోకి వచ్చిందని తెలిసి చూడడానికి ఎంతమంది వచ్చారో చూడండి. మేము అనుకున్న వాళ్ళకంటే దాదాపుగా పది రెట్లు ఎక్కువ మంది రావడం అయితే జరిగింది. అమ్మవారు ఉన్న ఈ తొమ్మిది రోజులు అయితే మా ఊరు వాళ్ళు చాలా పవిత్రంగా ఉంటారు. ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ కానీ మత్తు పదార్థాలకు కానీ చాలా దూరంగా ఉంటారు మా ఊరు వాళ్ళు. ఇంతకుముందు అమ్మవారు ఊర్లోకి వచ్చేటప్పుడు బ్యాండ్లు పెట్టించే వాళ్ళము. ఈసారి భిన్నంగా డీజే బాక్సులు పెట్టించాము. చూడండి, ఊర్లోకి అమ్మవారు వచ్చేటప్పుడు అమ్మవారు ఇంకా ఇంతమంది రావడానికి ఒక కారణమవుతుంది. మా ఊర్లో అమ్మవారు ఒకే విగ్రహాన్ని పెడతాము, అందుకే ఊరు మొత్తం కదిలొస్తుంది. అమ్మవారి దగ్గర ఉండడానికి కానీ దుర్గమ్మ దగ్గర బొడ్డమ్మలు వేయడానికి కానీ ఊరు వాళ్ళు మొత్తం కలిసి వేస్తారు. ఈ విషయం బాగా అట్రాక్టివ్గా ఉంటుంది మా ఊర్లో అయితే. ఊరు మొత్తంగా ఒకే విగ్రహం అయితే పెడతారు, అది కూడా ఆంజనేయ స్వామి గుడిలో పెడతాము. అంతేకాకుండా ఈ నవరాత్రులకు మా ఊరు వాళ్ళు అమ్మవారి మాల కూడా ధరించడం అయితే జరుగుతుంది. ఈ అమ్మవారి మాల ధరించిన వాళ్ళు చాలా దీక్షతో ఉంటారు ఈ తొమ్మిది రోజులు. మా ఊర్లో తొమ్మిది రోజులు అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు కూడా జరుగుతాయి. చూడండి, మా ఊర్లోకి అమ్మవారు వస్తుంటే ఆడవాళ్ళు బొడ్డెమ్మలతో కానీ అలాగే వచ్చిన కోలాటాలతో కానీ ఘనంగా ఆహ్వానిస్తున్నారు అమ్మవారిని. ఈ తొమ్మిది రోజులు మా ఊర్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు పూజలతో బతుకమ్మ ఆటలతో అందరూ సంతోషంగా గడుపుతారు. ఒకసారి చూడండి, అమ్మవారు ఊర్లోకి వస్తుంటే ఎంత సంతోషంగా ఆహ్వానిస్తున్నారో బతుకమ్మలతో కోలాటలతో. పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు కూడా అమ్మవారి రాకను చాలా గ్రాండ్గా జరుపుకుంటారు.
అవి కూడా చూపిస్తా చూడండి. ఈ తొమ్మిది రోజులు ఎన్ని పనులున్నా, అంటే ఈ నవరాత్రులు ఎన్ని పనులున్నా తొందరగా ముగించుకొని ఈవినింగ్ ఖచ్చితంగా అమ్మవారి దగ్గరికి వచ్చి ఆమె దర్శనం తీసుకుని బతుకమ్మ ఆటలు కానీ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ చేస్తారు. ఇవన్నీ నేను ఒక ఫుల్ లాగ్ చేశాను అమ్మవారి గురించి. అమ్మవారి రోజు దినచర్య ఏంటి, అమ్మవారికి రోజు ఎలాంటి పూజలు జరుగుతాయి, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏముంటాయి, ఒక ఫుల్ వ్లాగ్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నా నోటిఫికేషన్ ఫస్టే వస్తుంది. అమ్మవారిది అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేసి పెడతాను. ఇప్పుడైతే నైట్ తొమ్మిదిన్నర అవుతుంది. చూడండి పబ్లిక్ ఎంతమంది ఉన్నారు. ఇంతకుముందే చెప్పాను కదా, అమ్మవారి ముందు చిన్నపిల్లలు కూడా తమకు తెలిసిన నృత్యాలతో అమ్మవారిని ఘనంగా ఆహ్వానించారు. ఇప్పుడు నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పటివరకు చిన్నపిల్లలు కూడా ఇక్కడ అమ్మవారిని చూడడానికి వచ్చారు. చూడండి, మా ఊర్లో ఇప్పటివరకు అమ్మవారిని టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది పెట్టబట్టి. ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బందులు లేవు, చాలా హ్యాపీగా జరుగుతుంది. ఎందుకంటే ఊర్లో ఒకే అమ్మవారిని పెడతారు, అందుకనే ఊరు మొత్తం వచ్చి సహకరిస్తుంది ఈ తొమ్మిది రోజులు. చూడండి అమ్మవారి రాకను చిన్నపిల్లలు కానీ మా ఊరు వాళ్ళు కానీ ఎంత మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇలా ఆటపాటలతో అమ్మవారు ముందుకైతే సాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇంకా కొద్ది దూరమే ఉంటుంది గుడి, ఆ గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఫస్ట్ కాంచి అమ్మవారు దాదాపుగా వన్ కిలోమీటర్ ఉంటుంది మా ఊరు అవతల నుంచి. ప్రతి ఒక్కరూ అమ్మవారి ఎమ్మనే వస్తున్నారు. వీళ్ళందరూ అమ్మవారిని పెట్టి పూజలు జరిపే ప్లేస్ దగ్గర వరకు వస్తారు. అదే అండి గుడి వరకు వస్తారు. ఎందుకంటే ఒకవేళ ఇబ్బంది అవుతే వాళ్ళు కూడా అమ్మవారిని దింపేటప్పుడు ఇబ్బంది అయితే వాళ్ళు కూడా కొద్దిగా సహాయం చేద్దామనేసి ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు వస్తారు. ఇదే అండి గుడి, మా ఊరు గుడి. చూడండి అమ్మవారు లాస్ట్ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడనే దించుతాం అమ్మవారిని. చూడండి ఇక్కడ వరకు ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు దాదాపుగా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. అందరు మా ఊరు వాళ్ళు మొత్తం వెయిట్ చేస్తున్నారు అమ్మవారు వచ్చేటందుకు. ఇక్కడే అండి అమ్మవారిని దింపేది. ఇక్కడ దింపి లోపలికి అయితే తీసుకెళ్తాము. లోపల ఒక షెడ్ అయితే వేసాము. అక్కడ అమ్మవారికి తొమ్మిది రోజులు ఘనంగా పూజలు అయితే జరుగుతాయి. చూడండి అమ్మవారి రాక కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో మొత్తం చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా గుడి, ఈ గుడిలో ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ముందరనే షెడ్ ఉంటుంది. మీకు దాదాపు లోపలికి కూడా చూపిస్తాను మొత్తము. ఓకే అండి, ఎట్టకేలకి అమ్మవారు పెట్టే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడు పెద్ద టాస్క్ ఉంది, అమ్మవారి నుంచి లోపలికి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ మెట్లు అవన్నీ ఉంటాయి, జర జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అది కొంతమందితో అయ్యే పని అయితే కాదు, ఖచ్చితంగా చాలామంది వచ్చి సహాయం చేస్తేనే అమ్మవారు లోపలికి అయితే వెళ్తారు. చూద్దాం ఎంతమంది వస్తారో, మీరు కూడా చూస్తారు కదా. ఒకసారి లోపలికి వెళ్ళి అమ్మవారు పెట్టే ప్లేస్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. షెడ్ కూడా ఎలా ఉంది మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం రండి అందరము. లోపలికి అయితే వెళ్తున్నాను, మొత్తం ప్లేస్ మొత్తం చూపిస్తాను. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. చూడండి అమ్మవారు ఇక్కడైతే వచ్చారు. ఇదే అమ్మవారు పెట్టే ప్లేస్. ఇంకా డెకరేషన్ కూడా అవ్వలేదు, చూసుకోవచ్చు. ఇక్కడనే అమ్మవారు పెట్టే ప్లేస్. ఇప్పుడు అమ్మవారిని తెచ్చి ఇందులో పెట్టాలి, తర్వాత డెకరేషన్ అవన్నీ ఉంటాయి. రేపు తెస్తుంటే కానీ డెకరేషన్ చేసినాక తెస్తుంటే కానీ రేపు అమావాస్య ఉంది, అందుకని ఒక రోజు ముందే తెచ్చి పెట్టుకున్నాము. ఇదే అమ్మవారి ప్లేస్. ఇప్పుడు దించేది పెద్ద టాస్క్. ఈ దుర్గామాతను దించడం మా ఒక్కరి వల్ల కాదని ఊరు వాళ్ళు కూడా వచ్చి సహాయం చేస్తున్నారు చూడండి. కింద ఉన్న సగం మంది వాళ్ళే.
చాలామంది వచ్చి సహాయం అయితే చేస్తున్నారు. ఎలాగో మెల్లగా దింపడం అయితే జరుగుతుంది. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అందరు వస్తున్నారు. మామనార్ నుంచి తీసుకురావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు దించి లోపల పెట్టడం ఒక ఎత్తు అవుతుంది. ఎందుకంటే కొద్దిగా మిస్టేక్ అయినా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా లోపలికి అయితే తీసుకెళ్ళాలి. దానికి చాలానే కష్టపడ్డాము. చూసుకోవచ్చు, కొద్దిగా కూడా మిస్టేక్ కాకుండా ఈ ఆలయంలోకి అయితే తీసుకెళ్ళాలి. చాలాసేపే కష్టపడ్డాక కొద్ది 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 కొద్దిగా కిందికైతే తీసాము. ఇప్పుడు కొత్త టాస్క్ లోపలికి తీసుకెళ్ళడం కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. మా వల్ల కాదని అందరూ అయితే సహాయం చేశారు. చూడండి, ఈ అమ్మవారిని పెట్టడం టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందని చెప్పాను కదా. ఇలా చేయడానికి ప్రతి మా ఊరు ప్రతి ఒక్కరు సహాయం చేశారు. చందా విషయంలో కానీ, ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్ విషయంలో కానీ, ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు వచ్చి ముందు అడిగేసి సహాయం అయితే చేశారు. దానివల్లనే ఈ కార్యక్రమం అనేది ఖచ్చితంగా ముందరకు సాగుతుంది. ఇంకా మా ఊర్లో అమ్మవారి పూజలు చాలా ఘనంగా జరుగుతాయి. డైలీ ఒకరు పూజలో కూర్చోవడం కానీ, డైలీ ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, చిన్న చిన్న అవగాహన ప్రోగ్రామ్స్ కానీ, డైలీ బతుకమ్మ ప్రోగ్రామ్స్ కానీ చాలా ఘనంగా జరుగుతాయి. అవన్నీ ఒక ఫుల్ లాగ్ చేస్తాను నేను కూడా, మీరు కూడా చూద్దరు. ఇలా కొద్దిగా కష్టపడి అయితే అమ్మవారిని లోపలికైతే తీసుకొచ్చాము షెడ్లోకి. అక్కడే తొమ్మిది రోజులు అమ్మవారికి ఘనంగా పూజలు అయితే జరుగుతాయి. ఇలా ఈ విధంగా అయితే అమ్మవారిని మామనారు వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చినాక మా ఊరు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారని చూశారు కదా. మరి మీ ఊర్లో ఎలా జరుపుకుంటారు ఈ పండుగ, మీరు ఎలా తీసుకొస్తారు, తీసుకొచ్చేటప్పుడు ఎలాంటి ప్రోగ్రామ్ జరుగుతాయి, అవన్నీ నాకు కామెంట్ రూపంలో తెలపండి. చూస్తున్న వాళ్ళు అమ్మవారిని లోపలికి తీసుకురావడానికి కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేస్తున్నాము, ఎలా తీసుకొస్తే బాగుంటుంది అనేసి. చూడండి, చాలాసేపటి తర్వాత అయితే ఒక ఐడియా అయితే వచ్చింది, ఇంకిలా ముందర పట్టుకొని తీసుకుపోవాలని. అదే అమలు చేశాము లాస్ట్ వరకు. ఈ విధంగా మొత్తానికి అయితే అమ్మవారిని లోపలికి అయితే తీసుకొచ్చాము. చూడండి, ఇందులో కూడా కొద్దిగా కష్టమే ఉందండి. కాకపోతే ఈ విధంగా తీసుకురావడం వల్ల మాకు కొద్దిగా రిలీఫ్ వచ్చింది. ఇక అమ్మవారిని లోపలికి తీసుకొచ్చాక డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలి షెడ్డుకి. ఇంత కష్టపడ్డాక సభ్యులందరూ లోపలికి షెడ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. చూడండి, మా ఊర్లో అమ్మవారు పెట్టే ప్లేస్ దగ్గర కానీ, అమ్మవారిని పెట్టే సభ్యుల దగ్గర కానీ కొద్ది కొద్ది అభివృద్ధి అయితే జరుగుతుంది. ఫస్ట్ నుంచి కొద్ది చాలా అభివృద్ధి అయితే జరిగింది. ఓకే అండి, ఎట్టకేలకి అమ్మవారి షెడ్లోకి అయితే చేరుకున్నారు. చూడండి. ఓకే అండి, ఇలాగైతే అమ్మవారిని మేము ఊర్లోకి తీసుకురావడం అయితే జరిగింది. తీసుకొచ్చి అమ్మవారిని షెడ్లోకి అయితే చేర్చాము. ఇంకా డెకరేషను, పూజ సామాను, లైటింగ్స్ వేసుకుంటే ఇంకా అమ్మవారు రెడీ అయినట్లే పూజకు. ఇక మొత్తం అమ్మవారిని షెడ్లోకి మొత్తం దింపాక ఈ అన్ని కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేస్తాము. ఈ మొత్తం క్లియర్ అయ్యాకే ఇంటికైతే వెళ్తాము. ఈ విధంగా అయితే అమ్మవారిని మా ఊర్లో ఊరేగించుకుంటా షెడ్ దగ్గరికి అయితే తీసుకొస్తాము. ఇలా అందరి సహాయంతో అయితే అమ్మవారి షెడ్లోకి అయితే వచ్చింది. చూడండి, మొత్తానికైతే అమ్మవారి షెడ్లో అయితే వచ్చారు. ఇంకా బ్యాలెన్స్ ఉన్న పనులు అయితే చేసుకుంటే అమ్మవారు పూజకు రెడీ అయినట్లే. ఆ కార్యక్రమం నెక్స్ట్ ఉంటాయి, అవి కూడా చేసుకొని ఇంటికైతే బయలుదేరుతాము. ఓకే, ఇంతవరకు చూసినందుకు thank you friends. ఈ వీడియో నచ్చితే like and share and subscribe friends. Okay.
Okay అండి, అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని వెహికల్ ఎక్కించుకొని ఊరికి తీసుకొచ్చేవరకే చీకటైంది. ఇంత చీకటైన మా ఊరు వాళ్ళు ఎక్కడ నిరాశ పొందలేదు. అమ్మవారు వచ్చిన ఎమ్మడే డీజే సప్పుర్లతో, ఆడవాళ్ళు బొడ్డెమ్మలతో చాలా ఘనంగా ఆహ్వానించారు. ఈ విధంగా అమ్మవారిని అయితే మా ఊరికి అయితే తీసుకెళ్ళాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you friends.